Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే నైట్ ఎపిసోడ్ రివ్యూ ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేయండి. సంజన వర్సెస్ రీతు, చాలా కమెంట్స్ వచ్చినాయండి నిన్న. ఆ సంజన కరెక్ట్ అన్న వాళ్ళు, అలాగే సంజన అలా చెప్పడం తప్పు అన్న వాళ్ళు, అలాగే సంజన చెప్పి తప్పే ఉంది, వాళ్ళు చేసింది చెప్పింది కదా అని చెప్పి అన్నవాళ్ళు, లేకపోతే ఇలా సంజన చెప్పడం వల్ల బయట జనాలు చూసే వాళ్ళకి కానీ ఏదైనా కానీ రేపొద్దున ఎవరైనా అలా చేయాలనుకున్నప్పుడు కూడా భయపడతారు అని చెప్పి చెప్పడం కానీ, ఇలా చాలా కమెంట్స్ వచ్చినాయి. అయితే నేను నిన్న మనం రివ్యూలో కూడా మాట్లాడుకున్నాము. ఇక్కడ రెండు విధాలండి. ఇప్పుడు ఆమె చేసిన తప్పేంటి అని ఫస్ట్ పాయింట్ అంటే, అక్కడ నామినేషన్స్ జరిగే టైంలో అక్కడ ఒక ట్రిగర్ అంటే ఒక ట్రిగర్ అయితే ఎలా మాట్లాడతాం మనము, ఎలా ఫ్లోలో ఎంత స్పీడ్గా మాట్లాడతాము, ఎలా అదే క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టు, అంటే నువ్వు ఇలా చేసావు ఇట్లా అని చెప్పేటప్పుడు ఏమవుతుందంటే కంపల్సరీగా అది తప్పుగానే వెళ్ళిద్ది. అదే కనుక మీరు ఇదే విషయాన్ని మీరు మామూలుగా నార్మల్గా కూర్చున్నప్పుడు గనక, అమ్మ రీతు ఇలా కరెక్ట్ కాదమ్మా, చూడటానికి కూడా నాకే బాగోట్లేదు, బయట జనాలు కూడా ఇదిగా ఉంటారు, అలా వద్దమ్మా అని ఇలా చెప్పుకుంటే అది వేరేగా మనకు కూడా చెడుగా ఏం అనిపించదు, అది వేరేగానే అనిపించదు. కానీ ఇక్కడ ఒక హార్ష్ వేలో, అలాగే ఆమెకి ఇక్కడ నామినేషన్స్ టైంలో ఆమె నామినేట్ చేసింది అని చెప్పి ఒక ఉద్దేశంతో అలా చెప్పడం అన్నది నిజంగానే తప్పండి. మీరు 100 కమెంట్స్ చేసినా కానీ ఇది ఆమె చేసిన తప్పే ఉంది, వాళ్ళు చేసిందే కదా అంటే నిజమే. సరే వాళ్ళు చేశారనుకోండి, మనం చూస్తున్నాం కదా, మనం ఇచ్చేస్తున్నాం కదా, మరి సంజనా గారు దాన్ని పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం ఏంది? అది మనం చూసిందే, అది మనం రోజు అబ్జర్వ్ చేస్తుందే, లేకపోతే రోజు మన లైవ్లో ఇది ఇచ్చేస్తుంది చూస్తున్నదే అన్నీ మనకు తెలుసు. ఆడియన్స్కి తెలియకుండా అక్కడే హౌస్లో ఏం జరగట్లేదు కదా, ఆడియన్స్కి తెలిసే, ఆడియన్స్కి కెమెరాస్ ముందే అవన్నీ జరుగుతున్నాయి. అంటే మనం అందరూ చూస్తున్నాం కదా, మళ్ళీ అది పాయింట్అవుట్ చేసి చెప్తే ఇప్పుడు ఆమె నోరే పాడైపోయినట్టేగా, ఇప్పుడు ఆమె నోరుతో చెప్పి ఆమె బ్యాడ్ అయిపోయినట్టే కదా. అక్కడ తప్పు. కానీ ఆమె చేసిన ముందు స్టార్టింగ్లో ఆమె కాన్వర్జేషన్ కానీ, ఆమె చెప్పుకునే విధానం కానీ, ఆమె రిప్లై ఇవ్వటం కానీ అదంతా గుడ్, అంతా బాగానే చెప్పారు. కాకపోతే ఏమైందంటే ఒకనొక టైంలో ఆమె ట్రిగర్ అయిపోవటం వల్ల అలా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటి అని అంటే, 24 గంటలు ఆమెని ఆడలేదు, మీరు ఆడలేదు, మీరు ఆడలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు అక్కడ ఆమెకి ఆడే అవకాశమే వాళ్ళు ఇవ్వలేదు కదా. ఏ రోజు అవకాశం ఇచ్చారు? ఎక్కడ చూసినా తీసేస్తారు, ఎక్కడ చూసినా ముందు యాక్సెప్ట్ చేయరు. ముందు మా టీంలో తీసుకుందాము, మీ టీంలో ఎప్పుడు కూడా ఆమెను తీసుకోలేదు. ఎప్పుడు పక్కనే పక్కన పక్కన నెట్టేస్తా ఉంటే ఇంకా ఆమె ఆడే అవకాశం ఉంది. మీరు తాపుతాపికి నువ్వు అక్కడ ఫైర్ స్టోన్స్ వచ్చిన కాడి నుంచి నామినేషన్స్లో మీరు ఫైర్ స్టోన్ వచ్చిన కాడి నుంచి మీరు కనపడట్లేదు, అసలు మీరు గేమ్లోనే ఆడట్లేదు, ఇదంతా ఏం లేదండి. తనూజాని ఎప్పుడైతే సంజన నామినేట్ చేసిందో అప్పుడే రీతు పట్టుకుంది, ఇంకా నాకు ఒకళ్ళు దొరికారు. ఇదంతా కూడా సంజనాని నామినేట్ చేసే ప్రతి ప్రక్రియ కూడా ఏమవుతుందంటే ఇది సేఫ్గా అవుతుంది, అది సేఫ్గానే జరుగుతుంది. అందుకే ఆమె ట్రిగర్ అవడానికి కూడా అవకాశమే. ఇదేంటంటే మీరు SumanShetty చూసారా, చలో మన ముందు సంజన నామినేట్ చేస్తాడు.
రీతు అలాగే, రీతు లాస్ట్ వీక్ కూడా అలాగే. అలా ఎందుకు? ఇప్పుడు వాళ్ళ మిగతా వాళ్ళ మీద కూడా పాయింట్స్ ఉన్నాయి, లేకుండా ఎవ్వరికీ లేవండి. అది ఖచ్చితంగా ఎవ్వరికీ లేవు, అందరికీ పాయింట్స్ ఉన్నాయి, అందరి మీద ఏదో విధంగా ఉంటాయి. సుమన్ శెట్టి గారు చెప్పిన పాయింట్ చెప్పండి మీరు. ఆమె ఇరిటేషన్గా ఉంది, ఆమె అది చేయమంటది, ఆమె ఇది చేయమంటది, అది ఒక పాయింట్ నామినేషన్లో. మీరెవరు ఇరిటేట్ చేయట్లేదా? అది ఆమె నైజం, ఆమె మెంటాలిటీ, ఆమె ఉండే విధానం అది. దాంట్లో ఇరిటేట్ అవ్వాల్సింది, మీరు ఇరిటేట్ అయితే ఏం చేయమంటారు? ఆమె బయటికి వెళ్ళిపోమంటారా? అది అర్థంగా అక్కడ కావాలనే వీళ్ళు నామినేషన్ చేసేటప్పుడు ఒక సిల్లీ రీజన్స్తో నామినేట్ చేయడం వల్ల ఆమెకి ట్రిగర్ అయిన మాట వాస్తవమే. కానీ ఆమె గనక ఇదే వేలో చెప్పుకొని ఆమె పద్ధతి ప్రకారం ఉంటే ఆమె వెల్ అండ్ గుడ్ అంతా కూడా. ఎప్పుడైతే ఒక అమ్మాయి, ఆమె అమ్మాయి, ఆమెనే అన్నందుకే ఆమె అంత బాధపడుతున్నప్పుడు ఇంకో అమ్మాయి గురించి ఇంత సోషల్ మీడియా ముందు నువ్వు ఇట్లా చేసావు అని చెప్పడం అన్నది నిజంగా కూడా తప్పండి. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ పద్ధతి కూడా కాదు, చెప్పే విధానంలో కూడా ఉంటుంది చాలా వరకు. అలాగే ఆమెకి ఎల్లో కార్డు ఇవ్వాలని, అలాగే రెడ్ కార్డు ఇవ్వాలని ఇలా చాలా చెప్తున్నారు బయట జనాలు. బయట జనాలు కాదు, బయట రివ్యూవర్స్ కానీ ఎవరైనా సరే. ఎల్లో కార్డు రెడ్ కార్డు అంటే ఆమె జరిగిందే చెప్పింది. చాలామంది దీన్ని యాక్సెప్ట్ చేయరు కానీ దీనికి కావాలి, కానీ కంపల్సరీగా నాకు సరే ఏదో ఒక కార్డు చూపించడం మాత్రం ఖాయం. ఓకే, కానీ దీనికి మించి తప్పులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు హౌస్లో. కళ్యాణ్ చేసిన తప్పులు, కళ్యాణ్ గురించి చాలామంది కళ్యాణ్ చేసిన తప్పు కాదు, అలాగే కొంతమంది ఏమో కళ్యాణ్ చేసిన తప్పు అని ఇద్దరు రెండు వైపులా మాట్లాడుతున్నారు. కానీ అక్కడ కళ్యాణ్ తన పాయింట్ తను చెప్పుకున్నాడు, తను డిఫైన్ చేసుకున్నాడు, ఓకే. కానీ ఎక్కువ ఎక్కడైతే హైప్ అయ్యాడో, ఎక్కడైతే నోరు జారాడో, అక్కడ కుర్చీలు తన్నేయటం ఇలా జరిగిందో, బీప్ సౌండ్స్ ఏదైతే వచ్చిందో అది కనుక జరగకపోయి ఉన్నట్టయితే కళ్యాణ్ కూడా వెళ్ళని కూడా అక్కడ దాకా జరిగిందంతా కూడా అబ్బాయి డిఫెండ్ చేసుకున్నాడు, అమ్మాయి నామినేట్ చేసింది. అలాగే ముందు కూడా నువ్వేంది నాకు మా నమ్మక ద్రోహం చేసినట్టే కదా, ఈ టీంలో ఉండి ఆ టీంతో టైప్ అవటం అన్నది, ఇదంతా కూడా ఓకే, నువ్వు మాట్లాడుకున్నంత వరకు ఓకే. కానీ ఆ లాస్ట్ ఏదైతే నువ్వు ఏదైతే రేజ్ అయ్యావో అది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, డెమోన్ చేసింది అయితే తప్పు కాదు. ఎవరు అన్నారు డెమోన్ సపోర్ట్ చేసుకుంటే సపోర్ట్ చేసుకోండి, మీరు చెప్పింది కరెక్ట్ కాదు అని చెప్పేసారు. ఎవరు చెప్పారండి కరెక్ట్ కాదని? ఎందుకనంటే డెమాన్ ఇంటెన్షనల్లీ వెళ్ళి పట్టుకోలేదు, అది కన్ఫర్మ్. కానీ నాగ్ సార్ అన్నది, నాగ్ సార్ గారు కంపల్సరీగా దాన్ని పాయింట్అవుట్ చేస్తారు, అది మనం కాదనట్లేదు. కానీ తన ఇంటెన్షన్ అయితే అది కాదు, మనకు అందరికీ తెలిసింది క్లియర్గా, ప్రతి ఒక్కరికి తెలిసిందంటే తను వెళ్ళి కావాలని వెళ్ళైతే వెళ్ళలేదు, తను ఆపటానికి పక్క. అంతెందుకండి, కళ్యాణే రేజ్ అవ్వడు. అదే కనుక ఫోర్స్లో ఉన్నట్టయితే కళ్యాణే రివర్స్ అయ్యేవాడు కదా. కళ్యాణ్కి అర్థమై కళ్యాణ్ ఆగిపోయాడు. తర్వాత మళ్ళీ వెళ్ళి పక్కకి వెళ్ళి లాక్కుని వెళ్ళి అలా కాదురా అలా కాదురా అని చెప్పి అబ్బాయి ఇచ్చేస్తాడు.
ఇక్కడ చాలా మంది సంజన గారిని కూడా అన్నారు. ఏమన్నారంటే ఆమె పక్కకు తీసుకెళ్ళటం వల్లే, ఆమె గట్టిగా లాక్కుని పక్కకు తీసుకెళ్ళటం వల్లే దాన్ని హైలైట్ చేసి ఆమె హైలైట్ చేశారు అని. అక్కడ చూసే వాళ్ళకి మనకి ఒకసారి సడన్గా చూసామనుకోండి, ఏంటి ఈ అబ్బాయి ఇలా గొంతు పట్టుకున్నాడేంది అని అనుకోవడంలో తప్పులేదు. ఏది సగం నుంచి చూసిన వాళ్ళు, ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఏమనిపిస్తుంది, ఓకే ఈ అబ్బాయి ఇంటెన్షనల్ పట్టుకోలేదు అనిపిస్తుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళకి టక్కని ఇలా గొంతు ఇలా పట్టుకోగానే అరే ఆగరా ఆగరా అని చెప్పేసి వాళ్ళు భయపడ్డారు. కానీ దాన్ని ఏదో దాన్ని హైలైట్ చేయాలని, ఈ అబ్బాయి ఏదో చేశాడు అని హైలైట్ చేయాలనే ఉద్దేశం అక్కడ ఎవరికీ లేదు, సంజనా గారికి లేదు. అలానే immanuel కూడా అక్కడ అలాగే అరే ఆగరా ఏంట్రా అని చెప్పేసి ఆ immanuel కూడా ఇదయ్యాడు, రేజ్ అయ్యాడు. కానీ అక్కడ ఏంటి సిచ్యువేషన్ ఏంటి, జరిగే గొడవ, అలాగే ఇది అదేమవుతుందంటే నిజంగా కొట్టడానికి వెళ్ళినట్టే అనిపిస్తుంది, కానీ అది ఇంటెన్షనల్గా చేసింది కాదు. అలాగే వాళ్ళు నచ్చ చెప్పడంలో కూడా ఎటువంటి తప్పు లేదండి. అది ఏమాత్రం అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సంజన కావాలని హైలైట్ చేశారు, వాళ్ళు హైలైట్ చేయడం వల్ల అది హైలైట్ అయిందంటే అది అస్సలు కరెక్ట్ అయిన పాయింటే కాదు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియదు అబ్బాయి నిజంగానే వెళ్తున్నాడని. సంజన కావాలనే తన మీద కన్సర్న్తో నువ్వు అలా చేయొద్దు, నీకు ఇంత ముందు కూడా చెప్పాను, నువ్వు ఇలా కాదు అని చెప్పేసి ఆమె ఆపింది అంతే. దాన్ని కూడా దాన్ని నెగిటివ్గా చూపించారు, నెగిటివ్గా అంటున్నారు, నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నారు బయట. సో నిన్న జరిగిన అంత ఇష్యూలో జరిగింది, అయిపోయింది, అందరు కలిసిపోయారు, మళ్ళీ వాళ్ళు నార్మల్ అయిపోయారు. <clears throat> చాలామంది రీతు కళ్యాణ్ అంత పెద్ద మాట అనున్నట్టయితే మళ్ళీ రీతు ఎందుకు కలిసిపోయింది, మళ్ళీ రీతు ఎందుకు మాట్లాడుతుంది అని చెప్పి చాలామంది అన్నారు. కానీ ఆ ప్లేస్లో అక్కడ రీతు లేదు, రీతు చాలా దూరంలో ఉంది. మేబీ వినపడి ఉండొచ్చు, వినపడకపోయి ఉండొచ్చు. ఇంకో విషయం కూడా చెప్పనా, ఆ బీప్ సౌండ్లో ఏముందో అన్న విషయం మనకు ఎవరికీ తెలియదు. అది పెద్ద ఓడా, నార్మల్గా పెద్ద ఓడా అన్న విషయం మనకు తెలియదు. అది నాకు సార్ వచ్చినప్పుడు నాకు సార్ ఏంటి ఆ ఓడ అనేది ఆయన చెప్పిన తర్వాత మనకు ఒక విషయం అర్థమవుతుంది. కానీ అది పెద్ద ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది షాక్ అయ్యారు. ఎవరు, దివ్య కానీ immanuel కానీ, అరే అలా అనమాకరా అన్న అక్కడ కొంతమంది ఇదారు. కానీ రీతు అయితే అక్కడ దగ్గరలో లేదు, కలిసిపోయింది మళ్ళీ, అంత పెద్ద మాట అనుండకపోవచ్చు కళ్యాణ్ అంటే, మేబీ అనుండకపోవచ్చు, మేబీ అమ్మాయికి వినపడిపో కూడా ఉండొచ్చు. ఈ రెండు రకాలుగా కూడా జరుగుంటాయి. ఏదేమైనా ఈ ప్రాబ్లమ్ని, అంటే ఈ ప్రాబ్లం అంటే ఈ యొక్క ఇష్యూను సాల్వ్ చేయాలంటే కంపల్సరీగా వీకెండ్ దాకా ఆగాల్సిందే, నాకు సార్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఎవరిది తప్పు, ఎవరిది రైట్, ఎవరు కరెక్ట్గా చెప్పారు, ఎవరు కరెక్ట్గా ఇచ్చేశారు, ఇవన్నీ కూడా ఉంటాయండి పాయింట్స్ దీంట్లో చాలా ఉంటాయి. కానీ అవన్నీ కూడా నాకు సార్ హ్యాండిల్ చేస్తేనే ఒక మెచ్యూర్డ్ హ్యాండ్లింగ్ ఉంటుంది. మనం ఎన్ని చెప్పినా ఏముంటుందంటే మీరు వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారు, మీరు వీళ్ళకి ఫేవర్ చేస్తున్నారు, మీరు వాళ్ళ పిఆర్, మీరు వీళ్ళ పిఆర్, ఇదే వస్తాయండి ఇవంతా కూడా. ఇదన్నా నాకు రాత్రి నుంచి కమెంట్స్ చూసిన తర్వాత ఓకే ఇంతమందికి ఇన్ని ఒపీనియన్స్ ఉన్నాయా, ఇంతమంది ఇన్ని రకాలుగా అనిపించిందా. కొంతమంది అయితే ఈమెకి రిపోర్ట్ కొట్టండి, ఈ ఛానల్ రిపోర్ట్ కొట్టండి, సంజన తప్పు అంటున్నారు అని చెప్పేసి ఎవరు అన్నారు. అక్కడ తప్పు అంటే నిజంగానే ఒక అక్కడ ఉన్నది ఆడపిల్ల అయినా ఎవరైనా క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదండి, అది కరెక్ట్ కాదు. కాకపోతే అంటే ఆమె నార్మల్గా చెప్పున్నట్టయితే అదంత ఇష్యూ అది ఒక రేజ్లో, అది ఒక నామినేషన్స్ పాయింట్లో అని చెప్తే అది నిజంగానే తప్పది. తప్పుని తప్పుగానే ఒప్పుకోవాలండి. అది సంజన ఫ్యాన్స్ ఓన్ ఫ్యాన్స్ అయినా సరే, లేకపోతే సంజన ఆపోజిట్ వర్గాలైనా సరే, ఎవరైనా సరే అక్కడ జరిగింది తప్పంటే ఓకే తప్పు. ఆ రోజు సంజన బాగా చేశారంటే నిజంగా బాగా చేశారు. ఆ రెండు ఒప్పుకోవడంలోనే ఆ ఫ్యాన్స్కి ఒక ఏదంటారు మర్యాద ఉంటుందండి, ఆ ఫ్యాన్స్కి ఒక విలువ ఉంటుంది అలా ఉంటే. సో అదండి నా ఒపీనియన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.